హలో గైస్, ఒకటి చెప్తాను వినండి ఫ్రెండ్స్, ఏమనుకున్నదండి, తప్పుగా మాట్లాడంటే క్షమించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
చిన్ని చిన్ని విషయాలు కారణం వలన బంధాలు అనేవి కోల్పోతున్నారు. ఎందువలన అంటే
కొన్ని విషయాలు మనకి మన దగ్గర ఎన్ని ఉన్నప్పుడు ఏమి అనిపించదు, అంటే మనకి ఫీలింగ్స్ ఏమి ఉండవు, ఏమి రావు మన దగ్గర ఉన్నప్పుడు. ఒక్కసారి కోల్పోయినప్పుడు తెలుస్తుంది ఏం కోల్పోయినామని. మనం ఇందాక మన దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు డబ్బులైనా కానీ మన దగ్గర ఉన్నప్పుడు ఏం కనబడదు, ఖర్చు చేస్తాం. ఒక్కసారి ఒక్క రూపాయి లేకున్నప్పుడు ఏం ఒక కోల్పోయినా అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకని ఫ్రెండ్స్, అది లైఫ్ అయినా కానీ వస్తువు అయినా కానీ ఏదైనా కానీ ఒక్కసారి మన దగ్గర ఉన్నప్పుడు ఏం అనిపించదు. అది ఒక్కసారి కోల్పోయిన తర్వాత తెలుస్తుంది ఏం కోల్పోయినాము. నా లైఫ్లో అయితే చాలా వరకు కోల్పోయినా, చాలా వరకు కోల్పోయినా. ఇప్పటి వరకు అయితే సపోజ్ ఇప్పుడు కూడా నేను చాలా వరకు కోల్పోతున్నా. ఒక్కసారి కోల్పోయిన నాకు ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు. అందుకని ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్నప్పుడే ఏదైనా కానీ ఉపయోగించకండి. అది ప్రేమ అయినా కానీ లవ్ అయినా కానీ ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు ఏం అనిపించదు, ఫీలింగ్స్ లేదు అది లేదు అంటారు. ఒక్కసారి వదిలేసి వెళ్ళిపోయినప్పుడు తెలుస్తుంది. నేనైతే నా లైఫ్లో అయితే చాలా వరకు కోల్పోయినా. ఎంత కోల్పోయినా అంటే అంతగా కోల్పోయినా. ఇప్పుడు ఆ కోల్పోయినవన్నీ ఇప్పుడు సరి చేసుకుంటున్నా, ఎందువల్ల కోల్పోయినాను, ఎందువల్ల లేదు అని.
ప్రేమలో చాలా వరకు గొడవ అవుతాయి. ఆ గొడవలో ఆనందం చూసుకున్నారు కానీ ప్రేమ చూసుకున్నారు కానీ విడిపోకూడదు ఫ్రెండ్స్, ప్లీజ్.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ మాట మీకు హర్ట్ చేస్తే క్షమించండి. Sorry for all of. ఒక ఏమంటే లైఫ్లో ఇలా జరుగుతున్నాయి. ఒక్కసారి కోల్పోవద్దండి ఫ్రెండ్స్. కోల్పోయిన తర్వాత మీ కళ్ళ ముందు ఉన్నప్పుడు ఏం కనబడదు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి జస్ట్ ఒక 2 నిమిషాలు ఆలోచించండి వాళ్ళ గురించి. వాళ్ళంటే వాళ్ళు కాదు, ఏదైనా కానీ దాన్ని కోల్పోయిన ఉన్నప్పుడు వాళ్ళ గురించి కొద్దిగానే ఆలోచించండి. ఆలోచిస్తే అప్పుడు మీకు తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఉన్నంత ఓకే, ఉన్నాక ఒక్కసారి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఒక మిస్ అయినా అనే పదం మీకు నోటి నుంచి రాదు. అప్పుడు మీకే తెలుస్తుంది ఎలాంటి వాళ్ళని కోల్పోయినాము, ఎలా ఉన్నామని. Sorry for all of you. నా మాట హర్ట్ చేసింటే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసుకో.
ఒక అమ్మాయి కానీ ఒక అమ్మ కానీ ఎవరైనా కానీ ఉన్నప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, లేకున్నప్పుడు బాధపడే కన్నా.